Hi friends, welcome back to our channel. గాఢంగా ప్రేమించుకున్న ఇద్దరు యువతులు కామంతో చేయకూడని పని కట్ చేస్తే ఓ ఇద్దరు యువతలు ఒకరికొకరు ఇష్టపడ్డారు. ఆపై శారీరకంగా కలిశారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఆ తర్వాత వారిద్దరూ చేసిన పని గురించి తెలిస్తే అందరూ షాక్ అవుతారు. ఆ స్టోరీ ఏంటో తెలిస్తే మీకు మైండ్ బ్లాక్ అవుతుంది. ఇప్పుడు వివరాల్లోకి వెళ్ళి తెలుసుకున్నట్లయితే అది ఆ ఫేస్లు వచ్చి ఇవే చూడండి. తమిళనాడులో ఒక ఐదు నెలల వయసున్న కొడుకుని చంపిందన్న ఆరోపణతో ఓ మహిళను, ఆమె లివిన్ పార్ట్నర్ అయిన మరో మహిళను పోలీసులు అరెస్ట్ చేశారు. సదరు మహిళ భర్త ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా పోలీసులు ఈ చర్యలు తీసుకున్నారు. నవంబర్ ఐదున కృష్ణగిరి జిల్లాలో చిన్నతి గ్రామంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. ఆ చిన్నారికి పాలు ఇస్తుండగా అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాడు కంగారు పడ్డ చిన్నారి తండ్రి. వెంటనే ప్రభుత్వాసుపత్రికి తరలించగా అప్పటికే శిశువు మరణించినట్టు డాక్టరు ధృవీకరించాడు. మొదట్లో సహజంగానే ఆమె ఆమెపై ఆపై అనుమానాస్పదంగా పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఆ బిడ్డను తండ్రి కేలమంగళం ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం అయితే జరిగింది. అక్కడ వైద్యులు అప్పటికే చిన్నారి మృతి చెందినట్లు చెప్పారు. కుటుంబం మొదట్లో శిశువు మరణం సహజంగానే సంభవించిందని భావించారు. అయితే తండ్రి సురేష్ తన కొడుకు చనిపోవడానికి అతడి భార్య భారతి, ఆమె లివిన్ పార్ట్నర్ సుమిత్ర కారణమని ఆరోపించడంతో కేసు అయితే మలుపు తిరిగింది. రోజువారీ కూలీ అయిన సురేష్ తన భార్య ఫోన్లో ఆమె సుమిత్ర కలిసి ఉన్న కొన్ని అసభ్యకరమైన ఫోటోలను అలాగే వాయిస్ మెయిల్స్లను వినగా అది తనను అనుమానపడేలా చేసిందని పోలీసులకు తెలిపాడు. అలాగే భారతి తన బిడ్డను చంపినట్లుగా ఒప్పుకున్న ఆడియో రికార్డు మొత్తం పోలీసులకు సమర్పించాడు. భారతి, సుమిత్ర దాదాపు మూడు సంవత్సరాలుగా రిలేషన్లో ఉన్నట్టు పోలీసులు తెలిపారు. ముందు ముందు నుంచి రిలేషన్లో ఉన్న వీరిద్దరూ భారతి కొడుకు పుట్టాక కలవడం తగ్గించారు. అలాగే ఈ జంట కలిసి సమయం గడిపేందుకు వీలు లేకపోవడంతో భారతి కొడుకును హత్య చేసిందని అధికారులు అయితే అనుమానిస్తున్నారు. ఆ కోణంలోనే కేసును దర్యాప్తు చేశా చేస్తున్నారు. భారతి, సుమిత్రలను అరెస్టు చేసిన పోలీసులు సురేష్ అందించిన ఆధారాలను ధృవీకరించేందుకు ఫారెన్సిక్ ల్యాక్ ఫారెన్సిక్ కాల్ రికార్డ్స్ స్పెషలిస్టుల సహాయం తీసుకున్నారు. కాగా ఈ దంపతులకు నాలుగైదు సంవత్సరాల వయసున్న ఇద్దరు కుమార్తెలు కూడా ఉండడం గమనార్హం. ప్రస్తుతం కేసు దర్యాప్తు చేస్తుండగా శిశువు మృతదేహాన్ని ఎయిటెడ్ మెడికల్ స్టోర్ ఎగ్జామినేషన్కు పంపడం అయితే జరుగు జరిగింది. ఫ్రెండ్స్, మనకైతే చూస్తున్నారు కదా, ఇద్దరి యువతులు, వీళ్ళే చూడండి, ఇద్దరి యువతులు కామంతో ఈ పనులు చేయడం అయితే జరిగింది. ఒక ఐదు సంవత్సరాలున్న పిల్లోన్ని అయితే చంపడం అయితే జరిగింది ఇద్దరి యువతులు. వీడియో పైన ఖచ్చితంగా మీ అభిప్రాయం అయితే కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.